నమస్తే, welcome to ISR 9 news. Machilipatnam sub jail నందు అక్రమంగా అరెస్టు చేసిన వైసీపీ కార్యకర్తలను వారి కుటుంబ సభ్యులతో కలిసి పరామర్శించిన వైసీపీ శ్రేణులు. మచిలీపట్నంలో సబ్ జైలు నందు జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు అమ్మవారి జాతరలో జరిగిన గొడవలు అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువకులను మచిలీపట్నం సబ్ జైల్లో మాజీ మంత్రి మరియు కృష్ణా జిల్లా పార్టీ అధ్యక్షులు పేర్ని నాని, ఎన్టీఆర్ జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు మరియు వైసీపీ శ్రేణులు వెళ్లి వారిని పరామర్శించి పార్టీ తరపున అండగా ఉంటామని ధైర్యం చెప్పారు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలులో అక్కడ ఉన్నటువంటి అమ్మవారి సంబరాలు జరుగుతుంటే, అమ్మవారి ఉత్సవాలు జరుగుతుంటే ఆ తిరణాలలో ప్రభ ఊరేగింపులు జరుగుతున్నాయి. ఆ ప్రభల ఊరేగింపుల్లో ఒక ప్రభకు సంబంధించినటువంటి ఊరేగింపులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాంట్లో పాల్గొనడం జరుగుతుంది. అట్లాగే వేరే ప్రభలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రభ తీసుకుని వస్తున్నారు. వస్తున్న క్రమంలో పోలీసులు అందరూ ఉండంగా, పోలీసులు పెద్ద ఎత్తున ఉండంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పసుపు పచ్చ కండువాలు వేసుకుంది. స్థానికంగా పోలీసులందరూ కూడా వాళ్ళందరికీ సుపరిచితులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చగొడుతుంటే మీరు రాళ్ళు వేసండ్రా అంటే రాళ్ళు కర్రలు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభ మీద విసరటం, తెలుగుదేశం పార్టీ ప్రభతో పాటు ప్రభతో ఉన్నటువంటి మైకుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభ మైకుల్లో పెద్ద పెద్దగా అరే మీరు మగ పుట్టక పుట్టుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రండిరా, అరే మీరు కొజ్జా వాళ్ళురా, అదిరా ఇదిరా అని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కూడా పచ్చి బూతులు మైకులో తిడుతుంటే ఒక్క పోలీస్ అధికారి కూడా ఆ మైక్ నాపటం కానీ మైక్లో వాగే వాళ్ళని నోరు మూయించటం కానీ చేయకుండా పరమానందంగా ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిదో, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారిదో తమన్ పాటలో విన్నంత ఆనందంగా వాళ్ళు ఆ తిట్టే తిట్లని అవన్నీ కూడా శ్రావ్యంగా ఆలకిస్తున్నారు పోలీసు అధికారులందరూ కూడా, ఎన్టీఆర్ జిల్లా పోలీసు అధికారులు. ఆత్మరక్షణలో భాగంగా వీళ్ళు రాళ్ళు విసురుతుంటే అటు ఇటు తోపులాట జరిగింది. ఇది వాస్తవం జరిగింది. అక్కడున్న పోలీసులు ఒక్కళ్ళు కూడా ఒక్కరంటే ఒక్కరు కాకి బట్టలు వేసుకున్నామే, అరే యూనిఫామ్ మీద టోపీ మీద 3 సింహాలు ఉన్నాయే, ఉద్యోగం వచ్చేప్పుడు ప్రమాణం చేశామే, నిష్పక్షపాతంగా శాంతి భద్రతలను అదుపు చేస్తాము, ఈ రాష్ట్రాన్ని రక్షిస్తాము, నా విధి నిర్వహణని సక్రమంగా నిర్వర్తిస్తాను అని చెప్పి ప్రమాణం చేసినటువంటి ఆ పెద్దలు ఎవడు కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీ తరపున ఈ మధ్యకాలంలో యాక్టివ్గా ఎవరున్నారు? తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్ని నిలదీస్తా ఎవడైతే పోస్టులు పెడుతున్నాడో వాళ్ళందరినీ కూడా ఇవాళ పోలీసుల్ని హత్యాయత్నం చేశారు, పోలీసుల్ని చంపబోయారని చెప్పని పోలీస్ కానిస్టేబుల్తో కేసు పెట్టి 16 మంది అన్యాయంగా చిన్న చిన్న కుర్రోళ్ళని, 3 పదులు నిండని కుర్రోళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ ఈ జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. మరి చట్టం, ధర్మం, న్యాయం ఏమవుతుందో మరి అర్థం కావట్లేదు. ఈ పోయే కాలం ఎంతకాలం ఉంటుందో ఈ రాష్ట్రానికి అర్థం కావట్లేదు. ఇంకా 4 ఏళ్ళు భరించాల్సిన కర్మేనా ఈ రాష్ట్రానికి అనేది అందరూ ఏడ్చే పరిస్థితి. ఇవాళ పోలీసుల్ని మేము ప్రపంచాన్ని ఒకసారి చూడమంటున్నాం. ఈ కళ్ళ కట్టినట్టు జరిగినటువంటి గొడవ చూడండి ఒకసారి. ఇందులో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి రాళ్ళు వెళ్తున్నాయా వైసీపీ ప్రభ మీదకి? పోలీసులు ఏమన్నా ఒక్కళ్ళన్నా పోలీసులు ఆపే ప్రయత్నం చేస్తున్నారా? ఆనందంగా తన్మయంతో ఎలా ఉన్నారో చూశారు మనం. అంటే ఇంత పచ్చిగా పసుపు పచ్చగా ఉద్యోగం చేస్తే పోలీసులు ఈ రాష్ట్రంలోని ప్రజలకి ఏం నేర్పిస్తుంది పోలీసు వ్యవస్థ అని అడుగుతున్నాను. అంటే ఈ రాష్ట్రం మీరు ధర్మంగా కిరాయి మోకల్ని, రౌడీ మోకల్ని కట్టడి చేయాల్సినటువంటి కాకి చొక్కా ఈ రకంగా కిరాయి మోకలకి, రౌడీలకి, దౌర్జన్యకారులకి మీరు ఒత్తాసు పలికి పోలీసులతో ఈ రకంగా కేసు పెట్టించి రాళ్ళేసి కొట్టిందేమో తెలుగుదేశం వాళ్ళు, ఆ రాళ్ళ దెబ్బలేమో రాళ్ళు ఈ పోలీసులకి ఎక్కడన్నా దెబ్బ తగిలి ఉంటే అదేమో తెలుగుదేశం వాడు ఇచ్చిన రాయితో దెబ్బ తగిలితే వైసీపీ వాళ్ళు అనామకులందరినీ, అమాయకుల్ని తీసుకొచ్చి వాళ్ళ కేసులో పెట్టారు.
సమర్పించే ఆనవాయితీ ఉంది. ఈ నేపథ్యంలో మొన్న మంగళవారం ఉదయం తెల్లవారుజామున మరి ఒకే సమయంలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభలు, మరొక పక్క తెలుగుదేశం పార్టీ ప్రభలు, మరొక పక్క జనసేన ప్రభలు, ఇవన్నీ కూడా ఒకే కూడల్లో అనుకోకుండా ఒక అర్ధగంట గంట పాటు పోలీసులు నిలపడం చేత అది మరి తెలుగుదేశం పార్టీ వారు అదే సమయంలో బాగా ఉద్రేకపరిచే, ఆవేశపరిచే మాటలు పాటలతోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని అవహేళన చేస్తూ వాళ్ళని వ్యంగ్యమైన మాటలు మరి ఆ డీజేల్లో వినిపిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా మా వాళ్ళందరూ కూడా సంయమనం పాటించారు. అక్కడే ఉన్నటువంటి మా మాజీ మండల పార్టీ అధ్యక్షుడు ఓట్ల నాగేశ్వరరావు కూడా ఈ రాళ్ల దాడిలో దెబ్బలు తగిలినాయి.
వాళ్లే తెలుగుదేశం పార్టీ వారే ముందుగా మరి చెప్పులు, రాళ్ళు, అలానే మరి బాటిల్స్ వేయడం జరిగింది. ఇరు వర్గాలు ఘర్షణపూర్వక వాతావరణం వచ్చిన తర్వాత మరి కొంతమంది పోలీసులకి ఒకటి రాళ్లు తగలటం జరిగింది. ఈ నేపథ్యంలో మరి పోలీసులు ఏకపక్షంగా వారు మాకు దెబ్బ తగిలింది కాబట్టి మేము కంప్లైంట్ కడతామని చెప్పి అక్కడ మొత్తం కూడా విచారణ చేయకుండా సీసీటీవీ ఫుటేజ్లు కానీ అలానే మరి ఇతరత్ర సాక్ష్యాధారాలు ఏమీ కూడా సేకరించకుండా వాళ్ళు ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాళ్లే రాళ్ళు వేశారు. వాళ్ళు వేసిన రాళ్ల వల్లనే మాకు గాయాలైనవి అన్న విధంగా కేసు కట్టి సుమారుగా 25 మంది మీద కట్టామని చెప్తా ఉన్నారు. 16 మందిని మన మంగళవారం నాడు రిమాండ్ చేశారు. జగ్గయ్యపేట నుంచి బందరు పంపించారు. ఈ 16 మంది కూడా ఇందా పెద్దలు చెప్పినట్టుగా ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ సంఘటనని వారు కూడా చాలా బాధపడి వారు మరి కృష్ణా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పేర్ని నాని గారికి, అలానే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు యువకులు దేవినేని అవినాష్ గారికి చెప్పి మీరిద్దరు కూడా వెళ్ళి మరి ఆ 16 కుటుంబాలను కూడా ఓదార్చండి, వారికి కావాల్సిన ధైర్యం చెప్పండి, కావాల్సిన న్యాయ సహాయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేయండి అని చెప్పి మరి వీరిద్దరు కూడా పంపించడం జరిగింది. వారి ముందే ఆ పిల్లలందరూ కూడా కనపడితే మొత్తం 30 ఏళ్ల వయసు లోపు వాళ్ళే అందరూ కూడా 16 మందిలో 10 మంది గ్రాడ్యుయేట్సే. గతంలో ఏమన్నా నేర చరిత్ర ఉందా అంటే ఆ 16 మందిలో కూడా ఎవరి మీద కూడా నేర చరిత్ర లేదు. అంటే ఏకపక్షంగా అటు తెలుగుదేశం వాళ్ళు రాళ్ళు వేసినప్పటికీ కూడా మరి వాళ్ళకు కూడా 10 మందో 15 మందో పేర్లు వాళ్ళే కట్టకుండా ఇది కేవలం అధికార పార్టీ వాళ్ళ ఆఫీసు నుంచి, తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి ఏ అయితే పేర్లు పంపించారో వాటిని మాత్రమే వాళ్ళు కేసు కట్టడం అత్యంత దురదృష్టకరం, హేయం. ఇది ప్రజాస్వామ్యం కూని అయిన రోజుగా మేము భావిస్తూ అమ్మవారి ప్రాశస్త్యాన్ని కూడా తగ్గించే విధంగా గత 50 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇట్లాంటి గొడవలు లేవు, ఇన్ని కేసులు.